ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తారు. దీపం వెలుగులోనే మహాలక్ష్మి దేవి కొలువై ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైన దీపారాధన చేసేటప్పుడు ఆ దేవుడు ముందుగానే మనకు కొన్ని సంకేతాలను తెలియజేస్తాడట. ఆ సంకేతాలను గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఆకస్మిక ధన లాభం చేకూరుతుంది. విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి కోట్లు సంపాదించే అవకాశాలు లభిస్తాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. మనం ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఒక్కోసారి కుంకుమ కింద పడిపోతుంది. కుంకుమకు చాలా దైవ శక్తి ఉంటుంది. పార్వతీ స్వరూపమైన కుంకుమ కింద పడిపోతే ఏదో చెడు జరగబోతోంది అని ఎంత భయపడిపోతూ ఉంటారు. కానీ ఇందులో ఎలాంటి నిజం లేదు. మీ చేతి నుండి కుంకుమ కింద పడితే స్వయంగా భూదేవికి బొట్టు పెట్టినట్లుగా భావిస్తారు. భూదేవిని చేతులు మీదగా తనకు తానే కుంకుమ బొట్టు పెట్టించుకుంటుందట. కాబట్టి ఎప్పుడైనా కుంకుమ చేజారి కింద పడితే ఆ కుంకుమను ఒక పేపర్లో చుట్టేసి ఏదైనా చెట్టు దగ్గర వేసేయండి. చీపురుతో మాత్రం కుంకుమను ఎత్తకూడదు. అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మన చేతులు కాలుతూ ఉంటాయి. దీపం వెలిగించేటప్పుడు లేదా దేవునికి హారతి ఇచ్చేటప్పుడు అలాగే అగరవత్తులను వెలిగించే సమయంలో అప్పుడప్పుడు మన చేతులు కాలుతూ ఉంటాయి. ఇది చాలా శుభసంకేతంగా భావించాలి. దీపారాధన చేసేటప్పుడు ఇలా జరిగితే మీ పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని, కుటుంబం అంతా సిరిసంపదలతో జీవిస్తారని అర్థం. అలాగే ఇంట్లో పూజలు చేసే సమయంలో దేవునికి హారతి ఇచ్చేటప్పుడు దేవుని ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. దేవునికి హారతి ఇస్తుంటే దేవుడు నవీనట్లుగా కనిపిస్తుంది. ఇది చాలా శుభ శకునం. ఇలా ఎవరికైనా కనిపిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీరు చేసే పూజలన్నీ ఆ దేవుని పాదాల చెంతకు చేరుతున్నాయని ఒక శుభసంకేతంగా భావించాలి. అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి పెట్టిన పూలు కింద పడిపోతూ ఉంటాయి. ఎలా జరిగితే మాత్రం చాలా అదృష్టంగా భావించాలి. మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఎలా కిందపడిన పువ్వుని తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే దీపంలో ఉన్న ఒత్తరు పూర్తిగా కాలిపోతే దానిని శుభసంకేతంగా భావిస్తారు. దీపంలోనే వత్తులు పూర్తిగా కాలిపోతే మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి అని సంకేతం. అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి గజ్జలు చట్టాలు వినిపిస్తుంటాయి. మీకు గజ్జల శబ్దం వినిపిస్తే లక్ష్మీదేవి ఇంట్లోనే తిరుగుతుందని, అంతులేని ఐశ్వర్యాన్ని తీసుకురాబోతుందని సంకేతం. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తారు, ఎవరో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇలా అనిపించినా సరే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం. దీపంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అయితే ఒక్కోసారి దీపంలో నూనె లేకపోయినా సరే దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇలా జరిగితే మాత్రం మీ పూజకు రెట్టింపు పుణ్యం లభించిందని సంకేతం. మీ పూజలకు దేవతలు సంతోషిస్తున్నారని, మీ ఇంటిపై దేవతలు ఆశీర్వాదం ఉందని భావించాలి. అలాగే ఒక్కోసారి మన కలలో దేవతలు కనిపిస్తారు. కలలో దేవుళ్ళు కనిపిస్తే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని, త్వరలోనే శుభవార్తను వినబోతున్నారు అని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజలో ఆవలింతలు వస్తే మీ శరీరంలోకి దైవశక్తులు ప్రవేశించారని అర్థం భావించాలి. ఎలా జరిగితే మీ పూజలు ఏదో లోపం ఉందని అర్థం. అదే విధంగా కొబ్బరికాయలో పువ్వు వస్తే మీ ఇంటి ఆదాయం పెరగబోతుందని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరించాడని అర్థం. అలాగే దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే అసలు మంచిది కాదు. పూజలతో దీపం కొండెక్కితే మీ ఇంటి యజమానికి డబ్బు సమస్యలు రాబోతున్నాయని సంకేతం. అలాగే మీ ఇంటి కీడు జరుగుతుందని నమ్మకం. అలాగే ఒక్కోసారి దీపం చాలా ప్రశాంతంగా వెలుగుతుంది. ఇలా జరిగిన మీ ఇంటికి చాలా మంచిది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే ఇంటి తూర్పు దిశలో అరటి మొక్కను నాటుకోండి. ఇంటి తీర్పు దిశలో అరటి మొక్క ఉంటే మీ ఇల్లు అంతా డబ్బుతో నిండిపోతుంది. దీంట్లో ఒకే చోట 3 బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే తులసి మొక్క దగ్గర బల్లి కనిపిస్తే అది కూడా చాలా శుభ్రంగా భావిస్తారు. అలాగే బల్లి మీద పడితే చాలామంది అశుభ్రంగా భావిస్తారు. అయితే బల్లి మీద పడటం వల్ల త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. ఇంట్లో నల్ల చీమలు కనిపించిన మీ ఇంటికి డబ్బు రాబోతుందని సంకేతం. ఒకవేళ ఎర్రటి చీమలు కనిపిస్తే మాత్రం కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అయితే మీ చేతుల నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో డబ్బు నష్టాలు జరగబోతున్న ఎన్ని సంకేతం. మీకు ఎక్కడైనా గుడ్లు కూప కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని అర్థం. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి ఏదో చెడు జరగబోతుందని సంకేతం. అలాగే ఆడవాళ్లు ఎడమ కన్ను అదిరితే ఏదో మంచి శుభవార్తను వినబోతున్నారు అని అర్థం. కానీ కుడుకను అదిరితే మాత్రం దురదృష్టం పట్టబోతోందని సంకేతం. ఇంటి ముందుకు ప్రతిరోజు కాకి వస్తే దేవతలు రాకకు సంకేతం. దేవతలకు అలాగే కాకులకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. అలాగే పూజలు కలలో పూజలు చేస్తున్నట్టుగా పూజలు కనిపిస్తే భగవంతుని అనుగ్రహం మీ ఇంటిపై ఉందని అర్థం.